రామస్వామిపాలెం గ్రామ ప్రజలకు వేదిక మీద ఉన్నటువంటి ఒంగోలు నుంచి విచ్చేసిన రిటైర్డ్ కానిస్టేబుల్ అదే బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ జీవి రమణయ్య గారు ఎంతో మనం పిలవగానే ఆహ్వానించగానే ఎప్పుడు ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఆయన వస్తుంటారు. ఆయన తగినంత విరాళం అందిస్తూ ఉంటారు. ఆయన మన యువసేన గ్రౌండ్కి ఎప్పుడూ సహాయ సహకారాలు ఏ టైంలో ఫోన్ చేసినా అందుబాటులో ఉండి ఎప్పుడు పిలిచినా ఇక్కడికి వస్తూ ఉంటారు. కాబట్టి ఆయనకి ముఖ్యంగా మన యువ యువసేన సభ్యుల తరపున, రామస్వామిపాలెం గ్రామ ప్రజల తరపున జీవి రమణయ్య గారికి ముఖ్యంగా మనము చాలా ధన్యవాదాలు తెలియజేయాలి.
సో గట్టిగా చెప్పండి ప్రతి ఒక్కరు కూడా.
ఎందుకంటే ఆయన ఈ ఊర్లో పుట్టి పెరిగి చదువుకొని కష్టపడి ఆయన అప్పట్లో మంచి బాడీ బిల్డర్, ఆయన బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయ్యి పోయాడు ఆ రోజుల్లోనే. ఇక్కడ నుంచి ఎవరు పోని రోజుల్లో కూడా ఇక్కడ నుంచి పోయి ఆయన ఉద్యోగం సంపాదించుకొని కష్టపడినందుకు జన్మభూమి రుణం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఆయన ఎప్పుడు కూడా ఏ సమయంలో ఫోన్ చేసినా కానీ ఆయన ఇక్కడికి వచ్చి అటెండ్ అయ్యి మనతో ఈ టైం వరకు కూడా స్పెండ్ చేసి ఇక్కడే ఉండి మనందరికీ ఆయన నేను ఎంత బిజీలో ఉన్నా ఇక్కడే ఉంటాడు. ఆ కార్యక్రమానికి వచ్చేసి ఈ అంబేద్కర్ యువసేన సభ్యులకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంటాడు. కాబట్టి జీవి రమణయ్య గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈ అంబేద్కర్ యువసేన కార్యవర్గం తరఫున. అలాగే గడ్డం రమేష్ గారు, గడ్డం రమేష్ గారు అంటే అంబేద్కర్ యువసేన గ్రౌండ్ కి మెయిన్ పిల్లర్. అంటే ఆ గడ్డం రమేష్ గారు ఈ అంబేద్కర్ యువసేన కార్యవర్గ సభ్యులకు రూపాయి పని చేద్దాము అంటే ఆయన పది రూపాయల పనిగా చేసి ప్రజలందరినీ మెప్పించి ప్రజలందరిలో కూడా డబ్బు అనేది చూసుకోడు. ఎంత డబ్బు ఖర్చు అయినా సరే మన కార్యక్రమం విజయవంతం అవ్వాలి, మనము పది మందికి కూడా సహాయ సహకారాలు అందించాలి, పది మందికి అందుబాటులో ఉండాలి, ప్రజలందరూ కూడా మనల్ని గొప్పగా అనుకోవాలన్న ఉద్దేశంతో ఈ సంక్రాంతి సంబరాలు రెండో సంవత్సరంలో కూడా ఈ రోజు ముప్పై నాలుగు మంది ముగ్గురు పోటీల్లో పాల్గొని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఈ వీధి వీధి అంతా కూడా సందడి చేసి అందరూ మహిళలంతా కూడా అందుబాటులోకి వచ్చి ముగ్గులు వేసి అందించారు. అంటే ఈ కార్యక్రమం ఎంత విజయవంతం అవుతుందో దాని అంతటికీ ప్రధాన కారణమైనటువంటి గడ్డం రమేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈ వేదిక మూలంగా సమూలంగా. అలాగే మన గండూరి మంజులమ్మ గారు సర్పంచ్గా అయిన తర్వాత ఈ రామసంపాలనలో అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఏంటనేవి ఇక్కడ చూపించారు. మంజులమ్మ గారు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు గండూరి ఇది మన అంబేద్కర్ యువసేన గ్రౌండ్ ప్రారంభోత్సవం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ రోజు ఈ వీధి నుంచి ఆ చివరికి వెళ్ళేంత వరకు కూడా ఈ లైటింగ్ అయితేమి వీటన్నిటికైతేమి సహాయక సహకారాలు గండూరి సీను వెనక అందుబాటులో ఉండి అందరినీ ప్రోత్సహిస్తూ అవసరానికి ఎవరి అవసరమైనా సరే ఆయన నిలబడి చేస్తూ మంజులమ్మ గారు అదే ఆమె సర్పంచ్ అయిన తర్వాత ఈ రోజు రామస్వామిపాలెంలో వీధి వీధిలో కూడా సిమెంట్ రోడ్లన్నీ కూడా వేయించినారు. కాబట్టి ఆమెకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈ సభ ముఖంగా. అలాగే విజయలక్ష్మి మేడం గారు డానియల్ మన దానియల్ అంటే ఇక్కడ అందుబాటులో ఉంటారు. ఏ టైంలో కానీ అవసరమైనా కానీ ఆ దానియల్ గారు వచ్చి స్పోర్ట్స్ కి అంపైర్ గా వ్యవహరిస్తూ అందరికీ యువసేన కార్యవర్గ సభ్యులందరికీ అందుబాటులో ఉంటారు. కాబట్టి వారి సతీమణి గారిని ఈ రోజు స్టేజ్ మీదకి ఆహ్వానించి మనం గౌరవించుకోగలిగామంటే మేడం విజయలక్ష్మి గారికి మన అంబేద్కర్ యువసేన కార్యవర్గం తరఫున ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్ కార్యవర్గ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా పేరాబత్తిన సుధాకర్ పేరాబత్తిన సుధాకర్ అంటే ఈ గ్రౌండ్ ఇక్కడ పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు ఇంత స్థాయికి ఎదిగేంత వరకు కూడా అతని కృషి, అతని పట్టుదల, దానికి తోడుగా అతను మహేష్ కానీ వీళ్ళందరూ చేస్తున్నటువంటి కృషి దినదిన అభివృద్ధి చెందాలని ఈ రోజు ఈ విధంగా ఈ రోజు ఈ చివరి నుంచి అక్కడ వరకే వేశారు ముగ్గులు.
గడ్డం రమేష్ గారు, గడ్డం రమేష్ గారు.
అదే విధంగా ఇంకా అవతల కూడా ముగ్గులు వేసి వచ్చే సంవత్సరం యాభై మందితోటి ఈ వీధి వీధి ముగ్గులు పోటీలు ముగ్గుల పోటీలో పాల్గొనే విధంగా ఎక్కడెక్కడ నుంచో మహిళలందరూ వచ్చి ఈ వీధిలో వచ్చి ముగ్గులు వేసి వాళ్ళందరూ కూడా ప్రైజ్ మనీ తీసుకొని పోవాలని చెప్పేసి ఈ వేదిక మీద అందరికీ నేను సలహా చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అంబేద్కర్.